Hi friends, welcome to Siri Vlogs, ఒక తెలుగు అమ్మాయి ఛానల్. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు మార్నింగ్ 5 o'clock కల్లా పిల్లల్ని రెడీ చేసి పెట్టండి, బస్ వచ్చి పిక్ చేసుకుంటుంది అని మాకు ఇన్స్ట్రక్షన్స్ అనమాట. ఎందుకు అంటే ఈరోజు అక్షయ్ వాళ్ళకి యాన్యువల్ డే. యాన్యువల్ డే అన్నది మార్చ్ ఆ టైంలో ఉంటుంది కదా, కానీ అక్షయ్ వాళ్ళ స్కూల్లో ముందుగానే పెట్టేస్తూ ఉన్నారు. ఇదేంటో మాకు కూడా తెలియదు. యాక్చువల్లీ ఒక 2 months ముందే అయిపోవాల్సి ఉండే, కానీ అది పోస్ట్పోన్ అవుతా ఇప్పటికి వచ్చిందనమాట. కొంచెం డిఫరెంట్గానే అనిపించింది నాకు, ఎందుకంటే యాన్యువల్ డే ఇట్లా మిడిల్ ఆఫ్ the year నేను ఎప్పుడు చూడలేదు.
ఒక్కొక్క హగ్గు కావాలా? ప్రతిరోజు టైంకి వచ్చేస్తున్నాడు కదా అని నేను వచ్చేస్తాడేమో అని లేపేసాను అంటే.
వాళ్ళు చెప్పిన టైంకే కదా పిల్లలు రెడీ ఉన్నారు. బొమ్మలా ఉన్నావు అక్షయ్, ఇందులో డాల్. అక్షయ్ నీట్గా టైంకి రెడీ అయిపోయాడు, కానీ స్కూల్ బస్ మాత్రం టైంకి రాలేదు. ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అవుతుంది అని చెప్పారు. సో మళ్ళీ పడుకుంటున్నాడు అనమాట. ఆ టైంలో భలే చలిగా ఉంది. బెంగళూరులో అయితే ఇయర్ ఎండింగ్కే ఉంటుంది యాన్యువల్ డే, కానీ ఇక్కడ ఇయర్ స్టార్టింగే యాన్యువల్ డే అదంతా చెప్తా ఉన్నారు. అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన 1 మంత్కే మాకు మెసేజెస్ వచ్చాయన్నమాట, interested kids can enrol their names అని. అక్కడి వరకు ఓకే. మళ్ళీ దానిలో హిడెన్ ఛార్జెస్ ఉంటాయి చూడండి, అవి ఎక్కువైపోతున్నాయి ఇక్కడ. మనకి ఫీజులు లక్షల్లో ఉన్నా కూడా మళ్ళీ హిడెన్ ఛార్జెస్ చాలా ఉన్నాయి. ప్రతి యాక్టివిటీకి ఒక ఛార్జ్ ఉంటుంది. సో భారీ బడ్జెట్ సినిమా అయిపోతుంది అక్షయ్ స్కూల్ అయితే. మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము బెంగళూరు మీదకి ఏముంటుంది, ఒక 30-40,000 ఎక్కువ ఉంటుందేమో అంతే కదా అనుకున్నాము, కానీ డబుల్ the charges అవుతున్నాయి నోటీస్ చేస్తుంటే. కానీ అక్షయ్కి నచ్చింది స్కూలు. తను స్కూల్ క్యాంపస్లోకి ఎంటర్ అవుతున్నప్పుడే చెప్పాడు, నాకు ఈ ఎన్విరాన్మెంట్ బాగా నచ్చింది, ఇక్కడ గ్రౌండ్స్ అవి బాగున్నాయి, నాకు ఇదే కావాలి అన్నాడు. తన ఇష్టమే మా ఇష్టం అన్నట్టు జాయిన్ చేసేసాము. సో ప్రతిసారి కూడా అక్షయ్కి నచ్చితేనే మేము జాయిన్ చేస్తాము. ఫస్ట్ నాకు నచ్చాలి, తర్వాత అక్షయ్కి నచ్చాలి. మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో రామ్ గారు ఎక్కడుంటారు అంటే బిల్స్ పే చేసే దగ్గర ఉంటారనమాట. మా వారు సెలెక్ట్ చేసే స్కూల్స్ మాకు తెలుసు, అవి మా ఇద్దరికి నచ్చవు, ఎందుకంటే అవి 1 1 1 2 2 2 స్కూల్స్ టైప్స్ అనమాట. సో అవి మేము అస్సలు ఒప్పుకోము. మాకు కార్పొరేట్ టచ్ ఉండి మంచిగా ఆడుతూ పాడుతూ ఉండే ఎన్విరాన్మెంట్లు కావాలి. మా అక్షయ్ చిన్నప్పుడే మాకు చుక్కలు చూపించేసాడండి. తనకి ఎన్విరాన్మెంట్ నచ్చిందంటే ఎంత బాగుంటాడు, నచ్చకపోతే ఎంత చుక్కలు చూపిస్తాడో మేము తన ప్రీ స్కూల్లోనే చూసేసాము. అందుకని మేము రిస్కులు తీసుకోమన్నమాట. ఆ టెన్షన్లు అవి మేము పెట్టుకోదలుచుకోలేదు లైఫ్లో. సో తను ఏంటి అంటే ఇప్పుడు ఎన్విరాన్మెంట్ చూస్తాడండి, స్కూల్ క్యాంపస్ చూస్తాడు, వాళ్ళ క్లాస్ రూమ్స్ చూస్తాడు, బాగున్నాయా ఎగ్జామ్ బాగా రాస్తాడు. అక్కడ ఎన్విరాన్మెంట్ స్ట్రిక్ట్గా అనిపించింది, లేకపోతే కిడ్స్ ఫ్రెండ్లీగా లేదు అని తనకు అనిపించింది అనుకోండి, ఎగ్జామే రాయడు. సో అట్లున్నాడు ఇప్పుడు ప్రస్తుతం అయితే. అబ్బో, మా అక్షయ్ని కన్విన్స్ చేసింది ఈ స్కూల్ అంటే చాలా గ్రేటే అనుకోవాలి. తను క్యాంపస్లోకి ఎంటర్ అయినప్పుడే నాకు ఈ స్కూల్ నచ్చిందని నాకు కాల్లో చెప్పాడు. నేను తనకి చెప్పింది ఒకటే, నువ్వు ఎగ్జామ్ త్రూ అవుతేనే వాళ్ళు సీట్ ఇస్తారు నాన్న, మనం డబ్బులు ఇస్తే వాళ్ళు సీట్ ఇచ్చేయడం కాదు అంటే తను ఎగ్జామ్ బాగా రాసి సీట్ తెప్పించుకున్నాడు అనమాట ఈ స్కూల్లో. ఇంకా మేము చేసేదేమీ లేదు. అండ్ ఈ డాన్స్లో అక్షయ్ ఉన్నాడు, లెఫ్ట్ సైడ్ నుంచి ఫస్ట్ అనమాట, ఫస్ట్ రోలో. చాలా బాగా చేశాడండి. అసలు పాట మాకు చెప్పలేకపోయాడు, లేకపోతే ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేపిద్దుము. తెలుగు పాటలు రావు అక్షయ్కి, అంటే తెలుగు సినిమాలు కూడా అంతంత మాత్రమే తను చూసింది. తను సినిమాకి వచ్చేది కేవలం ఇంటర్వెల్ కోసం కాబట్టి తనకి ఇవేమీ గుర్తుండవు, పట్టవు అనమాట. చాలా బాగా జరిగింది ఈవెంట్. అండ్ లాస్ట్లో డాన్స్ మాస్టర్ ఇట్లా పిల్లలందరినీ స్టేజ్ మీదకి ఎక్కించి డాన్స్ చేశారు. ఎంత బాగా అనిపించిందండి, ఫీస్ట్, కళ్ళకి ఇట్లా ఫీస్ట్ లాగా అనిపించింది నాకైతే. మనం పే చేసిన లక్షలు వర్త్ అన్న ఇది వచ్చిందనమాట నాకు. పోన్లేండి, ఇది ఒక సంతోషం ఇచ్చారు మాకు స్కూల్ వాళ్ళు. మేము చాలా ఎంజాయ్ చేసాం యాక్చువల్లీ. ఆ పిల్లల్ని అట్లా చూడడము, అంత యాక్టివ్గా చూడడము మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు అనిపించవచ్చు నేను కార్పొరేట్ స్కూల్స్ని ప్రమోట్ చేస్తున్నాను అని. ఒక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటానండి. అక్షయ్ని ఫస్ట్ మేము ప్రీ స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు అది కార్పొరేట్ స్కూల్ కాదు, అక్కడ స్టాఫ్ ట్రైన్డ్ స్టాఫ్ కాదు. సో అక్కడ జాయిన్ చేసినప్పుడు విత్ ఇన్ ఎ మంత్ మేము అక్షయ్ని ఇంట్లో పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకు అంటే తను రోజు ఏడ్చేవాడండి. తను ఏడుస్తున్నంతసేపు నేను ఇంటికి కూడా రాలేకపోయేదాన్ని. గేట్ బయటే నుంచుని తను ఆగాక అప్పుడు ఇంటికి వచ్చేదాన్ని. నేను అంత ఇదిగా ఉండేదాన్ని కనెక్టెడ్గా. సో నాకు వాళ్ళు కూడా చూసేవాళ్ళు, వెళ్ళిపోండి మీరు అంటే నేను వెళ్ళేదాన్ని కాదనమాట. పర్వాలేదండి ఉంటాను, బాబు ఏడుపు ఆపేశాక వెళ్తాను అనేదాన్ని. సో ఆ టైంలో నేను గమనించింది ఏంటి అంటే చాలా ఎక్కెక్కి ఏడ్చేవాడు అనమాట. నాకు భయం వేసేస్తూ ఉండేది. ఒకరోజు ఉండబట్టలేక లోపలికి వెళ్ళి చూస్తే అక్షయ్ని ఒక రూమ్లో పెట్టి తాళం వేశారు బయట నుండి. అది నేను చూసి నాకు ఏంటండి ఇలా చేస్తున్నారు అంటే, పిల్లల్ని ఏడుపాపడానికి మేము నానా విధాలా ప్రయత్నిస్తాం కదండి, అందులో ఇదొకటి అన్నారు. నాకు భలే బాధ అనిపించిందండి. స్కూల్ ఫీజు తక్కువ అని జాయిన్ చేసేయొద్దు, అక్కడ స్టాఫ్ ట్రైన్డ్ ఉన్నారా లేదా చూసుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ టైం మనకి స్కూల్స్ అడ్మిషన్స్ అవుతూ ఉంటాయి కదా, చాలామంది వాళ్ళ పిల్లల్ని స్కూల్స్లో జాయిన్ చేస్తూ ఉంటారు, అడ్మిషన్ టెస్ట్స్కి ప్రిపేర్ చేస్తూ ఉంటారు ఈ నవంబర్ డిసెంబర్స్. సో కొంచెం చూసుకొని జాయిన్ చేసుకోండి. ఏదో పేరు అదే చెక్ చేయకండి. మేము చాలా స్కూల్స్ అడ్మిషన్స్ అప్పుడు చాలా మంచి రివ్యూస్ ఉన్న స్కూల్స్కి ప్లే గ్రౌండ్ లేకపోవడం గమనించాము హైదరాబాద్లో. సో కొంచెం నోటీస్ చేసుకుంటూ ఉండండి, ప్రతిదీ చూసుకున్న తర్వాతే అడ్మిషన్ టెస్ట్స్ రాయండి. అవి త్రూ అవ్వకపోయినా పిల్లల్ని అంత ప్రెషరైజ్ చేయకండి. వాళ్ళకి నచ్చకపోతే ఇలా ఎక్కడో చోట చూపించేస్తారు వాళ్ళకి నచ్చలేదని. మా అక్షయ్ అయితే అలాగే చూపించాడు. ఒక స్కూల్ చాలా బాగుంది అని రివ్యూస్లో చూసి మేము తీసుకువెళ్తే అక్కడ టీచర్ లోపల కొంచెం కంగారు పెట్టేశారంట. తొందరగా తొందరగా అన్నట్టు కంగారు పెట్టేస్తే ఇంకా అక్షయ్కి రాయబుద్ధి అవ్వలేదంట. పేపర్ ఇచ్చేసి వచ్చేసాను అన్నాడు. అదేంటమ్మా అంటే, చాలా కంగారుగా ఉన్నారమ్మా అక్కడ స్టాఫ్, నాకు నచ్చలేదు అన్నాడు. ఇప్పుడు అంటున్నారు కదండి జెన్సీ కిడ్స్ అని, జెన్సీ కిడ్స్ ఇలాగే ఉంటారు, వాళ్ళకి నచ్చితేనే ఏదైనా. సో మీ పిల్లల్లో ఎవరైనా ఇలా ఉన్నారా, ఇలాంటివి ఏమైనా చేశారా అన్నది కమెంట్స్లో రాయండి. మేము ఇవన్నీ ఇప్పుడిప్పుడే చూస్తున్నాం ఈ షేడ్స్ అన్నీ అక్షయ్లో. సో మొత్తానికైతే స్కూల్ పరంగా చదువుల్లో వాళ్ళు ఏమీ స్ట్రెస్ ఇవ్వట్లేదు, పోర్షన్ అయితే గట్టిగా ఉంటుంది. కానీ ఇంక మనమే వెనకాల పడాలి పిల్లలకి. పీటీఎం కూడా అయ్యింది. ఎగ్జామ్స్ అవి ఎలా రాశాడు అవన్నీ కూడా నేను ఇంకొక వీడియోలో మీకు షేర్ చేస్తాను. స్కోర్ పరంగా మేమైతే ఫోర్స్ చేసే రకాలం కాదు, కానీ మినిమం స్కోర్ ఎక్స్పెక్ట్ చేస్తాము. అది మినిమం ఒక 70% వచ్చినా మాకు సంతోషమే అనమాట. అది అక్షయ్ రీచ్ అయ్యాడా లేదా అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ చాలామంది తెలుగు సంబంధించి అడుగుతూ ఉన్నారు. అక్షయ్ చిన్నప్పటి నుంచి కర్ణాటకలో ఉన్నాడు కదా, అక్కడ కన్నడ, ఇక్కడ తెలుగు, మరి ఎలా కోపప్ చేసుకుంటున్నాడు అని చాలామంది అడిగారు. లాంగ్వేజ్కి సంబంధించి మాకు కూడా కొంచెం టెన్షన్ అనిపించిందండి. ఎందుకంటే అక్కడ కన్నడ కంపల్సరీ, ఇక్కడ మనకి తెలుగు కంపల్సరీ. కొన్ని స్కూల్స్లో కంపల్సరీ ఉండకపోవచ్చు, కానీ మెజారిటీ ఆఫ్ the స్కూల్స్లో తెలుగు ఉంటుంది. మౌత్ ఆర్గన్ చూడంగానే నా చిన్నప్పుడు మా ఇంట్లో ఒకటి ఉండేదండి, మెరూన్ కలర్, అది గుర్తొచ్చింది. సో అక్షయ్ కూడా ఒకటి ఉండాలి అన్నట్టుగా తీసుకున్నాము. ఫస్ట్ 150 రూపీస్ చెప్పారు. ఫైనల్ ప్రైస్ ఎంత అంటే 100 అన్నారు. నేను 50 రూపీస్ అడగకుండా ఫైనల్ ప్రైస్ ఎంత అని వాళ్ళనే అడిగాను చూడండి. నాకు బేరం ఆడడం రాదని అర్థమైపోయింది. సో మొత్తానికైతే 100 రూపీస్కి తెచ్చుకున్నాము. ఆ తర్వాత బోటింగ్కి వెళ్ళామన్నమాట. బోటింగ్ వచ్చేసి పర్ హెడ్ 30 రూపీస్. చాలా రీజనబుల్ అండి రేట్స్ అయితే. కాకపోతే అక్కడ హ్యాండీక్రాఫ్ట్స్ అంత తక్కువ తక్కువ రేట్స్ ఏమి లేవు, అవైతే ఎక్స్పెన్సివే. మనం బార్గెన్ చేయాలి. ఫస్ట్ థింగ్ మనం shilparamamలో షాపింగ్ చేయాలంటే ఫుల్గా బార్గెన్ చేయాలి. హ్యాండీక్రాఫ్ట్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. నేనైతే ఏం తీసుకోలేదు, ఆ ఒక్క మౌత్ ఆర్గన్ తీసుకుని వచ్చేసాము. సో ఇక్కడ బోటింగ్ అదే మాత్రం 2 రౌండ్స్ చేసామన్నమాట. అండ్ తెలుగు గురించి చెప్తూ ఉన్నాం కదా, తెలుగు గురించి నేను కూడా చాలానే కంగారు పడ్డానండి. కానీ కంగారు పడాల్సింది ఏమీ లేదు. మనం తెలుగుని థర్డ్ లాంగ్వేజ్ కింద కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. థర్డ్ లాంగ్వేజ్లో ఏంటి అంటే చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. పారాగ్రాఫ్స్ కింద లేకపోతే ఆన్సర్స్ లాగా పెద్ద పెద్ద ప్యాసేజెస్ అట్లా ఉండవు. చిన్నగా బేసిక్ తెలుగు అనమాట. వాళ్ళ నుంచి నేర్పించారండి వీళ్ళకి. చాలామంది వేరే ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు వీళ్ళ క్లాస్లో. సో వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ నుంచి నేర్పించారు. నేను బెంగళూరు నుంచి వచ్చేటప్పుడే కొంచెం అ-ఆలవి నేర్పించేశాను. రీడింగ్ అది వచ్చు. సో, అక్షయ్‌కి రీడింగ్ వచ్చు. ఆల్ఫాబెట్స్ ఏదేంటి అనే అక్షరమాల అంతా వచ్చు. సో, ప్రాబ్లమ్ ఏం లేదు. మా అమ్మ నేర్పించిందనమాట హాలిడేస్‌లో. సో, అది బానే తను నేర్చుకున్నాడు. ఇంట్లో మాట్లాడడం అదంతా తెలుగే కదా! సో, అవంతా ఓకే. అక్షరమాల వచ్చు, గుణింతాలు ఇవన్నీ, ఒత్తులు ఇవన్నిటి వరకు నేను నేర్పించుకోగలిగాను. సో, ఇప్పుడు బానే చేస్తున్నాడండి. 40కి 30 అట్లా వస్తూ ఉన్నాయి. పర్వాలేదు. ఎంతకంటే ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తాము? తను ఇదే ఫస్ట్ టైం కదా తెలుగు బుక్స్ రాయడం గానీ, చదవడం గానీ. రైటింగ్ కూడా బానే ఉంది. కానీ అక్షయ్‌కి కన్నడ బాగా గుర్తొస్తుందంట. అమ్మ, నేను కన్నడ అయితే చాలా నీట్‌గా రాసుకునేవాడిని. ఇక్కడ నాకు మిస్టేక్స్ అయిపోతూ ఉన్నాయి అని చెప్తా ఉన్నాడు. పర్వాలేదు, బానే చేస్తున్నాడండి. ప్రస్తుతానికైతే బానే నేర్చుకుంటున్నాడు. మనం కంగారు పడతాం అంతే, పిల్లలు బానే నేర్చేసుకుంటారండి. థర్డ్ లాంగ్వేజ్ కాబట్టి అంత ఎక్కువ కష్టంగా అనిపించట్లేదు మాకు చెప్పాలి అంటే. థర్డ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల మాకు సగం ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయిందనే చెప్పొచ్చు. మేము కూడా మా ఫ్రెండ్స్‌ని, ఫ్యామిలీ ఫ్రెండ్స్‌ని ఇట్లా మాట్లాడినప్పుడు అడుగుతూ ఉన్నాము. తెలుగు లాంగ్వేజ్ ఎట్లుంటుంది? మీ పిల్లలు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు అని అడిగినప్పుడు ఇట్లా థర్డ్ లాంగ్వేజ్‌లో అయితే చాలా తక్కువే ఉంటుంది. ఈజీగానే కోపప్ చేయగలుగుతాడు. మళ్ళీ +1, +2 అప్పటికి తెలుగు ఉండదు. సో, నథింగ్ టు వరీ అన్నారు. సో, అక్షయ్ అయితే బాగానే చేస్తున్నాడు. చిన్న చిన్న వర్డ్స్ అవి ఉంటున్నాయి. పర్వాలేదు, బాగానే ఉంటున్నాయి. నిజంగా చెప్పాలంటే మన చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్‌లో ఉండేవి ఇప్పుడు అక్షయ్‌కి ఉంటున్నాయండి. పిక్చర్స్ ఉండి మ్యాచ్ చేయండి ఇట్లుంటాయి కదా! అవి ఉన్నాయి అక్షయ్‌కి. నేను గమనించింది చెప్తున్నాను. మా బాబు అయితే CBSE 7th class. So, 7th క్లాస్‌లో థర్డ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకుంటే మాత్రం 2 లెటర్ వర్డ్స్, 3 లెటర్ వర్డ్స్ అంతే. అలాంటివే ఉన్నాయండి. మన చిన్నప్పుడులాగా పద్యాలు, తాత్పర్యాలు, సందులు, సమాసాలు ఇవైతే ప్రస్తుతానికి లేవు అక్షయ్‌కి. చాలా ఈజీగా ఉంది. ఒకవేళ మీకు కూడా ఇట్లా ట్రాన్స్ఫర్ ఏదైనా ఉండి తెలుగు స్టేట్స్‌కి వస్తున్నారు అంటే సిబిఎస్ఈలో ఉంటే వరకు నేను చెప్తున్నాను కదా, పర్వాలేదు. మీరు పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఇదే, అక్షయ్ తెలుగులో ఎలా కోపప్ చేసుకుంటున్నాడు అని. సో ఒకవేళ మీ పిల్లలు ఇదే ఏజ్లో ఉంటే నథింగ్ టు వరీ అండి. మీకు కూడా మళ్ళీ ట్రాన్స్ఫర్ ఆపర్చునిటీ అది వస్తే గ్రాప్ చేసుకోండి. ఒకవేళ ఎడ్యుకేషన్ సిస్టమ్ ప్రతి ఇయర్ చేంజ్ అవుతూ ఉంటుంది, మాకు కంగారుగా ఉంటుందంటే 10th అయ్యాక చేంజ్ చేసుకోండి. +1 +2లో అసలు తెలుగు ఉండదంటున్నారు కాబట్టి. మేము ట్రాన్స్ఫర్ అన్నది సెలెక్ట్ చేసుకోవడానికి కారణం 13 ఇయర్స్గా మేము కర్ణాటకలో ఉన్నాం కాబట్టి కొంచెం పేరెంట్స్కి దగ్గరలో ఉంటాము అన్న ఇదిలో మేము ఇటు వచ్చాము. ఫ్యూచర్లో మళ్ళీ వెళ్తామా ఉంటామా మన చేతుల్లో ఉండదు. ప్రస్తుతం లివ్ ఇన్ the moment అంతే. సో ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందా అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment and please do subscribe. Bye.